గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర విజన్లో భాగంగా మన ఒంగోలును గ్రీన్ ఒంగోలుగా చేసే లక్ష్యంగా మన ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి ఆధ్వర్యంలో ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ వారు తేదీ ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాడు ఒంగోలు నగరంలో ఎనిమిది ప్రధాన రహదారుల యందు పది కళాశాలల విద్యార్థి విద్యార్థినులతో జియో ట్యాగింగ్ ద్వారా ఒకే రోజు ఐదు వేల మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో గౌరవ దేవాదాయ శాఖ మంత్రివర్యులు మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, గౌరవ విద్యుత్ శాఖ మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, గౌరవ సోషల్ వెల్ఫేర్ మంత్రివర్యులు శ్రీ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, గౌరవ ఒంగోలు పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు మరియు ప్రకాశం జిల్లా శాసనసభ్యులందరూ పాల్గొననున్నారు. కావున ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల సభ్యులు, ఒంగోలు నగర పౌరులందరూ పాల్గొని గ్రీన్ ఒంగోలు సాధనలో భాగస్వాములు కావాలని కోరుచున్నాం.